Okay, 3, 2, 1.
రాజు ఆని వెనుకున్న వందల మంది మందను చూయిస్తాడు. ముండోడు ఆనికున్న ఒకే ఒక గుండెను చూయిస్తాడు. पता है धानों के बीच में भेजा क्यों रहता है? जब धान भैरी पड़ती है तो बात भेजे में घुसती है। అవును బిడ్డ, నాలుగొండ భగవంత్ కేసరి. ఈ పేరు చాలా ఏండ్లు యాదుంటది.
Once more.
రాజు ఆని వెనుకున్న వందల మంది మందను చూయిస్తాడు. ముండోడు ఆనికున్న ఒకే ఒక గుండెను చూయిస్తాడు. पता है धानों के बीच में भेजा क्यों रहता है? जब धान भैरी पड़ती है तो बात भेजे में घुसती है। అవును బిడ్డ, నాలుగొండ భగవంత్ కేసరి. ఈ పేరు చాలా ఏండ్లు యాదుంటది.
అడగక్కర్లేదు కదా ఎలా ఉంది అని. థియేటర్ బద్దలైపోయింది అనమాట, మామూలుగా లేదు.
రాజు ఆని వెనుకున్న వందల మంది మందను చూయిస్తాడు.
భూమి స్తంభించిందా అన్నట్టు అనిపిస్తుంది.
ముందోడు ఆనుకున్న ఒకే ఒక గుండెని తీయిస్తాడు. पता है कानून के बीच में भेजा क्यों रहता है? जब जान ढीली पड़ती है तो बात भेजे में दिखती है। అడుగు బిడ్డ, నేలకొండ భగవంత్ కేసరి. చాలా ఏండ్లు యాదుంటది.
మరి సో భూమి స్తంభించిందా అన్నట్టు అనిపించింది తెలుసా. ఇక్కడ భగవత్ కేసరి దసరాకి మీ అందరినీ పలకరించడానికి మీ ముందుకు వచ్చేస్తున్నారు. నిన్న ఫస్ట్ లుక్ వెపన్ చూసే మనం మామూలుగా కాదు పూనకాలే. ఇవాళ ఈ టీజర్ చెబుతుంది దసరాకి రాబోయే భగవంత్ కేసరి ఎలా ఉండబోతుందని. మరి ఇలాంటి చిత్రాన్ని మనందరికీ అందిస్తున్న టీంని మనం వేదిక మీదకి ఇన్వైట్ చేసుకుందాం. షైన్ స్క్రీన్స్ నుంచి ప్రొడ్యూసర్ సాహు గారిని అండ్ అలాగే హరీష్ పెద్ది గారిని వేదిక రాస్తుందిగా స్వాగతం పలుకుతున్నాము. సో సాయి గారు, I request on to the stage please. Narayana గారిని వేదిక రాస్తుందిగా స్వాగతం పలుకుతున్నాము. అండ్ ఎడిటర్ తమ్మిరాజు గారు, I request on to the stage please. అలాగే రామ్ ప్రసాద్ గారిని వేదిక రాస్తుందిగా స్వాగతం పలుకుతున్నాము. అర్జున్ రాంపాల్ గారు ఇక్కడ ఉన్నారు. సో అనిల్ రావిపూడి గారు, I know ఇక్కడ ఎంత వాల్యూమ్ పెంచినా మేము సరిపోదని నాకు తెలుసు, మిమ్మల్ని మేము బీట్ చేయలేమని తెలుసు. సో నందమూరి అభిమానులు ఇలా ఉంటారు. మరి ఫస్ట్ ఫోటో ఆప్ కోసం I request producers, directors and the actors కాస్త ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాము. యా, సాయి గారు, I request on to the stage. Ram Prasad గారు, ఓకే. ప్రోమో కట్స్ భాస్కర్ గారు, I request on to the stage please. Bhaskar గారిని వేదిక రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాం.
సాయి గారు ట్రైలర్ గ్రూప్ ఫోటో పెట్టండి. గ్రూప్ photo అన్నా, గ్రూప్ ఫోటో.
సాయి గారు, I request on to the stage please. Sirish గారిని వేదిక రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. ఫోటో కోసం
Photo photo photo.
మాట్లాడతారు అందరూ ఒక్కొక్కరుగా మీ అందరితో మాట్లాడతారు. సో బాలయ్య బాబు అభిమానుల సమక్షంలో ఇవాళ భగవంత్ కేసరి టీజర్ లాంచ్ జరిగింది. ఒక్క నిమిషం, స్టేజ్ని ఊపకండి, స్టేజ్ నుంచి కొంచెం జరగండి మీరు. ఓకే, సో ఒక్క నిమిషం, ఒక ఫోటో ఆప్ అయిపోయిన తర్వాత మన స్పీచెస్లోకి వెళ్దాం. సో ముందుగా ఇలాంటి పవర్ ప్యాక్ ఫిలింని మనందరికీ అందిస్తున్న ప్రొడ్యూసర్ సాహు గారు, I request to speak few words about the film. Sahu గారు. Yeah,
Hello everybody, ఎలా ఉంది టీజర్? ఇది మేము అభిమానులకు ఇచ్చే గిఫ్ట్. దసరాకు వస్తున్నాం. మా డైరెక్టర్ అనిల్ రావిపూడి ఈ సినిమాని మీరు ఎలా కోరుకుంటున్నారో అలా తీర్చిదిద్దుతారు. ఈ దసరాకి అన్ని రికార్డులు ఈ చిత్రం సొంతం చేసుకుంటుంది. ఇది మేమందరం ఫ్యాన్స్గా మా ఫ్యాన్స్కి ఇచ్చే cinema Bhagavanth Kesari.
thank you. And Harish గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం. హరీష్ గారు.
జై బాలయ్య. ఇది శాంపిల్ మాత్రమే, ఇంకా అసలు పిక్చర్ ఫుల్ ఉంది. ఈ దసరాకి మీ అందరినీ చాలా ఉత్సాహపరుస్తాం. ఇది చాలా తొందర అనుకుంటా దీని గురించి మాట్లాడటానికి. మా డైరెక్టర్ అనిల్ రావిపూడి మాట్లాడతాం.
Thank you. మరి అఖండలో ఆయన విజువల్స్ మనం చూసాం, ఇప్పుడు భగవంత్ కేసరి టీజర్లో చూసాం. డిఓపి రామ్ ప్రసాద్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
జై బాలయ్య. హ్యాపీ బర్త్డే టు మా బాలయ్యబాబు గారు. టీజర్ ఎలా ఉంది? సరే, దీనికి ముందు అఖండ చేశాను, దానికంటే 10 times బాగుంటుంది ఈ సినిమా. మా అనిల్ గారు ఎరగొట్టేశారు సినిమాని. Thank you, thank you, thanks a lot.
Thank you Ram Prasad గారు. మరి బాలీవుడ్ లో ఎన్నో ఫిలిమ్స్ లో మనం చూసాం दीवानापन, लाइक मुझे इतना पसंद है, आप मैं बहुत बड़ी फैन हूँ आपकी, अर्जुन रामपाल जी, मुझे इतना अच्छा लगा मैं बता नहीं सकती. So now I request Arjun
First Arjun Rampal గారు ఫస్ట్ టైం థియేటర్కి వచ్చి ఒక రెస్పాన్స్ చూడడానికి వచ్చారు. ఆయన ఒక్కసారి బాలయ్య బాబు అభిమానులుగా తెలుగు సౌండ్ అంటే ఒకసారి చూపించి మైకిద్దాం.
जय बालाया। नमस्कार। इतना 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 पागल प्यार मैंने अपनी ज़िंदगी में नहीं देखा है। ओके, बहुत बहुत धन्यवाद। आके ये फिल्म को एकदम सबसे बड़ा ब्लॉकबस्टर बनाना है। ओके, इस दशहरा में फिर से मुलाकात होगी, तब तक के लिए धन्यवाद। God bless.
Arjun जी, अर्जुन जी, आप बालయ్య बाबू के बारे में क्या बोलोगे? मतलब कैसा लगा आपको, वर्किंग एक्सपीरियंस कैसा लगा? आप इतने सारे फैंस हैं उन।
उनकी जो पर्सनालिटी है, जो उनका जो ऑरा है, वो वाकई में बहुत ही अलग है। मैं बहुत सारे कलाकार के साथ काम कर चुका हूँ। वो मेरे सौभाग्य में रहा है कि बड़े बड़े कलाकार के साथ काम करते वक्त, लेकिन बालाया कुछ स्पेशल हैं, कुछ अलग हैं और उनके साथ काम करते वक्त बहुत मज़ा आ रहा है।
सर, और एक बार सुनना चाहते हैं हम वो जय बालయ్య ఒకసారి along with fans.
जय बालाया।
Thank you Arjun ji, thank you so much. మన బాలయ్య బాబు గారు యాక్షన్ ఫ్యాక్షన్ హీరో మనందరికీ తెలిసిందే. మరి అనిల్ రావిపూడి గారు ఫన్ అండ్ ఫ్యామిలీ, ఈ కాంబినేషన్ లో వస్తుంది సినిమా ఇది. భగవత్ కేసరిని మనందరికీ అందిస్తున్నారు. బర్త్డే గిఫ్ట్ ఇంతకంటే ఉంటుందా చెప్పండి అభిమానులకి? So firstly congratulations and Anil Ravipudi గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
Good morning. First of all నటసింహం Nandamuri Balakrishna గారికి జన్మదిన శుభాకాంక్షలు. అండ్ ఈ బర్త్డే గిఫ్ట్ మీ అందరికి నచ్చిందా? సో మేము టీజర్లో చెప్పినట్టే భగవంత్ కేసరి ఈ పేరు చాలా ఏండ్లు యాద ఉంటుంది. నాకు 92లో రౌడీ ఇన్స్పెక్టర్ అనే సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమాలో బాలయ్య బాబు హిందీ డైలాగులు చెప్తే థియేటర్స్ దద్దరిల్లిపోయినాయి. సో బేసిక్గా తెలంగాణ కావడంతో అక్కడక్కడ చిన్న హిందీ డైలాగ్స్ కూడా పెట్టాం. అందుకే సర్ప్రైజ్గా మీకు హిందీ డైలాగ్ ఇచ్చాం. సో ఇక ఈ సినిమాలో బాలయ్య బాబు గారు ఎలా కనపడబోతున్నారు, ఎలా చూస్తున్నాం అనేది జస్ట్ ఒక చిన్న శాంపిల్ టచ్ ఇచ్చాం. సో దసరాకి ఈసారి దసరాకి భగవంత్ కేసరి మిమ్మల్ని అందరినీ మామూలుగా ఎంటర్టైన్ చేయరు. అభిమానులతో పాటు తెలుగు సినిమాని ప్రేమించే ప్రేక్షకులు అందరూ ఈ సినిమాని ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. అన్ని అద్భుతంగా బాలకృష్ణ గారు పెర్ఫామ్ చేశారు. సో డెఫినెట్లీ భగవంత్ కేసరి నా కెరియర్లో నాకు బాగా గుర్తుండిపోయే సినిమా అవుద్ది. అండ్ వన్స్ అగైన్ మా టీం అందరికీ, డిఓపి రాంప్రసాద్ గారు అద్భుతమైన విజువల్స్, అలాగే తమన్ ఈరోజు ఇక్కడ లేడు, రావాల్సి ఉండే.
సో తమన్ గారు బాలయ్య బాబు గారు అంటేనే పూనకం వచ్చేస్తారు, చాలాసార్లు చెప్పాము. సో బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇది జస్ట్ బిగినింగ్ కాబట్టి ఇరగ తీసి వదిలేశారు, ఇంకా ముందు ముందు చాలా వస్తాయి. సో ఆయన తిరుపతిలో ఉన్నారు, ఆయన తరపున కూడా మీ అందరికీ విష్ చేయమని చెప్పారు. తమన్ గారి తరపున కూడా మీ అందరికీ విషెస్. అలాగే ఈ సినిమా ప్రోమో కట్ చేసింది భాస్కర్, తను ఎక్కడెక్కడ ఉన్నాడా? సో భాస్కర్, ట్రైలర్స్ భాస్కర్, తనకి నా thanks చెప్తున్నాను.
భాస్కర్ గారు,
అలాగే టీం అందరికీ, సో మా ఎడిటర్ దగ్గర నుంచి, రైటర్స్ దగ్గర నుంచి, మా సాయి నారాయణ, అలాగే మా టీం అందరికీ నా బెస్ట్ విషెస్ చెప్తూ ఇంకా ముందు ముందు చాలా ఈవెంట్స్లో కలవబోతున్నాం, ఇంకా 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 సెలబ్రేట్ చేసుకోబోతున్నాం. పతా హై కానోं के बीच में भेजा क्यों रहता है, जब कान बहरी पड़ती है तब बात भेजे में घुसती है. సో చాలామంది యంగ్ రైటర్స్ కూడా దీనికి పనిచేశారు. మాకు తెలంగాణ యాక్సెంట్కి హెల్ప్ అవడానికి కూడా చాలామంది రైటర్స్, అర్జున్ కొత్త కుర్రోడు కూడా హిందీ డైలాగ్స్ అన్నిటికీ కొద్దిగా మాకు హెల్ప్ చేశారు. వాళ్ళకు కూడా నా బెస్ట్ thanks చెప్తున్నాను. సో వన్స్ అగైన్ నా టీం అందరికీ thanks చెప్తూ అభిమానులందరికీ ఇది just beginning, the journey of Bhagavanth Kesari just beginning. Dasara వరకు మళ్ళీ కలుస్తూనే ఉందాం. Thank you.
Anil గారు, ఇది బేజాలో కాదు, యాక్చువల్లీ దిల్ మే గుస్ గయా టీజర్. సో భగవంత్ కేసరి ఈ పేరు మనం వింటూనే ఉంటాం, ఈ పేరు ఎప్పటికీ ఉంటూనే ఉంటుంది. మరి నందమూరి నటసింహం బాలయ్య బాబు గారి పుట్టినరోజు కాబట్టి కేక్ కటింగ్ ఖచ్చితంగా మాకు కావాల్సిందే. నోరు తీపి చేసుకుందాం మనం అభిమానుల సమక్షంలో. సో ఇవాళ మనందరి అభిమాన హీరో నందమూరి నటసింహం నందమూరి బాలయ్య బాబు పుట్టినరోజు. సో ఆ వేడుకలు మీ అందరి సమక్షంలో, బాలయ్య బాబు అభిమానుల సమక్షంలో జరుగుతుంది. భగవంత్ కేసరి టీం అందరి చేతుల మీదుగా జరుగుతుంది. సో భగవంత్ కేసరి టీజర్ అండ్ ఇవాళ బాలయ్య బాబు గారి పుట్టినరోజుని మనం ఇక్కడ సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అండ్ ఇది జస్ట్ బిగినింగ్ మాత్రమే. దసరా కోసం వెయిట్ చేయండి, భగవంత్ కేసరి కోసం వెయిట్ చేయండి. And thank you so much, thank you.